Welcome back to our YouTube channel Lucky Sai అండి. పెళ్ళంటే కేవలం ఇద్దరు వ్యక్తులు మాత్రమే కాదండి, రెండు కుటుంబాలు జీవితాలను ఒక్కటి చేసే అపురూపమైన ఘట్టం వివాహం అండి. పెళ్లి చూపులు మంచి రోజు మంచి ముహూర్తంలో సాంప్రదాయ ప్రకారం అబ్బాయి బంధుమిత్రులతో కలిసి అమ్మాయి ఇంటికి పెళ్లి చూపులకు వస్తారండి. ఇద్దరికీ నచ్చితే తర్వాత మంచి రోజు చూసుకొని కుటుంబ పద్ధతులు అన్నీ నచ్చితే నిశ్చితార్థం తేదీని నిర్ణయిస్తారండి. నిశ్చితార్థం అంటే పెళ్లి కుదుర్చుకోవటం అండి. వధూవరుల చేత విఘ్నేశ్వరుడి పూజ చేపిస్తారండి. విఘ్నేశ్వరుడి పూజ తర్వాత వరుడు తరపున వారు వధువుకి చీర, పూలు, పళ్ళు ఇస్తారండి. ఇలా అత్తింటి వారు వధువుకి ఇస్తారండి. తర్వాత వరుడి చేత కూడా విఘ్నేశ్వరుడి పూజ చేయించిన తర్వాత వధువు తరపున వారు వధువు తండ్రి వరునికి బట్టలు పెడతారండి. ఒక మంచి ముహూర్తంలో వధువు ఇంట్లో పురోహితుడు బంధుమిత్రుల మధ్యన వధూవరులు తారాబలం చంద్రబలం చూసి పెళ్లికి సుముహూర్తం పెట్టుకుంటారండి. దాన్ని లగ్గపత్రిక రాయించుకోవటం అంటారు. వధూవరుల తల్లిదండ్రులు తాంబూలాలని లగ్నపత్రికలో పెట్టి మార్చుకుంటారండి. వీటిని ఇరు కుటుంబ పెద్దలు అందుకుంటారన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది మా ఎంగేజ్మెంట్ అనమాట. ఇలా మొత్తం లగ్గపత్రిక అంతా అయిపోయిన తర్వాత ఇలా దండలు మార్చుకుంటున్నారండి. కూడా ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకున్నామండి. స్నాతకము వివాహ ఘట్టంలో స్నాతకము మొట్టమొదటి ఘట్టం అండి. ఇది వరుని ఇంట్లో నిర్వహించే వివాహానికి ముందు జరిగే వేడుకండి. గురుకులంలో విద్యను పూర్తి చేసుకున్న వారిని స్నాతకుడు అంటారు. గురువుగారి అనుమతితో తన ఇంటికి వెళ్ళి బ్రహ్మచర్యంలో తెలిసి తెలియని తప్పులను అగ్నిహోమంలో ప్రచారం చేసుకుంటారండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, దీన్ని ఇలా ఈ విధంగా చేసుకుంటారన్నమాట. ఇది ఒక పవిత్రమైన దారాన్ని వరునికి ఇస్తారండి. దీన్ని యజ్ఞోపవేదం అని అంటారు. వధూవరుల నుదుటిన కనిపించే ఆభరణమే బాసికం అండి. ఈ బాసికము సంతానము సౌభాగ్యం కోసం ఇంద్రుని ప్రార్థించి ఈ బాసికాన్ని కడతారండి. దృష్టిదోష నివారణకు బాసికాలకు పూజ చేసి వధూవరులకు కడతారండి. మన శరీరంలో ముఖ్యమైన ఇడ, పీడ, సుసంగన అనే మూడు నాడులు కలిసే ఒకే చోటు రెండు కనుబొమ్మల మధ్యన మధ్యస్థానం ఆగ్నేయ చక్రం లాంటి సున్నితమైన చోటు ఉంటుందండి. ఇక్కడ దృష్టి దోషం తగలకుండా ఉండటానికి బాసికం కడతారండి. స్నాతకుడు ఉన్నత విద్య కోసమై కాశీకి బయలుదేరుతారండి. మార్గం మధ్యలో ఎండ వాన తడవకుండా ఉండటం కోసం అని చెప్పి గొడుగు, చేతికర్ర, పావుకోళ్ళు, విసినికర్ర తీసుకొని బయలుదేరుతాడండి. యోగ్యుడైన స్నాతకుడి గురించి తెలుసుకున్న కన్యాదాత తన కుమారుడిని స్నాతకుడికి ఎదురై తన సోదరుని వివాహం చేసుకోమని బతిమిలాడి గృహస్థాశ్రమానికి ఒప్పించి వివాహానికి సిద్ధం చేస్తాడండి. కాళ్ళు కడిగి పెళ్లి కొడుకు గడ్డం కింద బెల్లం పెట్టి బతిమిలాడి పెళ్లి కూతురు అన్న బతిమిలాడి తీసుకొస్తారండి. ఈ వేడుకని మనం స్నాతకం అని అంటాము. కాళ్ళు కడిగిన తర్వాత బావమరిది బావగారికి బట్టలు పెడతారండి. అలాగే పెళ్లి కొడుకు కూడా బావమరిదికి బట్టలు పెట్టుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, బట్టలు పెట్టిన తర్వాత లోపలికి తీసుకుని వెళ్తారన్నమాట.
అంకురార్పణం అండి. ఎటువంటి విఘ్నాలు లేకుండా కన్యాదాత తన ఇంటి వద్ద ఇది నిర్వహిస్తారండి. 5 కొత్త మట్టి కుండల్లో పుట్టమన్ను పోసి నవధాన్యాలను ఆవు పాలతో తడిపి దేవతలను పూజిస్తారండి. ఇవి పెళ్లి సమయం నుంచి 16 రోజుల పండుగ వరకు జాగ్రత్తగా చూసుకుంటారు. 16 రోజుల పండుగ వరకు చక్కగా ఇవి మొలకలు వస్తాయండి. తాళి మార్చే సమయంలో వీటిని పచ్చడి చెట్టు మొదల్లో పెడతారండి వీటిని. పానకాలు మరియు ఎదురుకోళ్ళండి. కన్యాదాత భార్యతో కలిసి వరుడి దగ్గరికి పానకం బిందెలతో బయలుదేరుతారండి. పానకాల సమయంలో వరుడి పాదాలకు కన్యాదాతలు పూజ నిర్వహిస్తారన్నమాట. ఈ పూజ అనంతరము వరుడి బంధువులను ఆడపెళ్లి వారు పెళ్లికి రమ్మని ఆహ్వానిస్తారండి. పెళ్లికి రమ్మని ఆహ్వానిస్తారన్నమాట. ఈ తర్వాత తేనె పెరుగు కలిపిన తీయని పదార్థాన్ని మధుపర్కం అంటారండి. దీన్ని కంచు పాత్రలో తయారు చేస్తారు. దీని కన్యాదాత వరునికి 3 సార్లు ఇస్తారండి. వరునితో పాటు వరుని బంధువులకు కూడా ఈ మధుపర్కాన్ని ఇస్తారండి. మధుపర్కం అంటే పట్టుబట్టలండి. దీన్ని మనం మధుపర్కాలని కూడా అంటారు. మధుపర్కాలు కట్టుకున్న వరుల్లో కొత్త కళ వస్తుందండి. తోనే వరుడు కళ్యాణ మండపం మీదకి వస్తారండి. పానకాల తరువాత వరునికి మరియు వరుని బంధువులందరికీ పానకాలు ఇస్తారండి. పానకాల సమయంలో ఇరు వర్గాల పురోహితులు పెళ్లి పత్రికలను చదువుతారండి. పెళ్లి పత్రికలు చదివిన అనంతరము వధువు తండ్రి వరుని తండ్రికి లగ్నపత్రికను అందిస్తారండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదండి. మళ్ళీ ఇక్కడ లగ్నపత్రికలు మార్చుకుంటారన్నమాట. తర్వాత వధువు తండ్రి వరుని తండ్రి దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటారండి. ఇక్కడ చూస్తున్నారు కదండి. వధువు వైపు వారు వరుని వైపు వారందరికీ తాంబూలాలు అందిస్తారండి. తర్వాత మగపెళ్లి వారు వచ్చి ఆడపెళ్లి వాళ్ళని కూడా పెళ్ళికి ఆహ్వానిస్తారండి. ఇక్కడ చూస్తున్నారు కదండి. తర్వాత మగపెళ్లి వారు కూడా ఆడపెళ్లి వారికి తాంబూలాలని అందిస్తారండి. బిందెలు తెచ్చిన వారికి మగపెళ్లి వారు బట్టలు పెట్టి ఆశీర్వాదం తీసుకుంటారండి. పానకాల అనంతరము పానకాల సమయంలో వధువు తండ్రి వరునికి పట్టుబట్టలు అందిస్తారు కదండి. పట్టుబట్టలతోనే వరుడు పెళ్లి మండపం మీదకి అడుగు పెడతారండి. పూజ అండి. విఘ్నేశ్వరుడికి సంకల్పం చెప్పుకొని వివాహం ఎటువంటి ఇబ్బంది లేకుండా జరగాలని వరుడు మనస్ఫూర్తిగా విఘ్నేశ్వరుడికి పూజ జరిపిస్తారండి. ఇక్కడ చూస్తున్న చెప్పిన విధంగా పూజా కార్యక్రమాలన్నింటినీ వరుడు నిర్వహిస్తూ ఉంటాడండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, పూజ పురోహితుడు ఎలా చెప్తే అలా మొత్తం పూజా కార్యక్రమాన్ని ఆచరించాలన్నమాట. వరుని చేతికి రక్షాబంధన దేవతకు షోడశోపిత పూజలు చేసి రక్షాబంధనం వరుని చేతికి కడతారండి. ఇది 9 వరుసల తెల్లని దారాన్ని పసుపులో తడిపి మామిడి ఆకుతో కలిపి తోరంగా చేస్తారండి. ఇది వరుని చేతికి వరుడి చేతికి అండి.
వధువు తరపున ఉన్న పురోహితుడు వధువు చేత గౌరీ పూజ చేపిస్తారు. మంగళసూత్రాలకు గౌరీదేవి అధిష్టాన దేవత కాబట్టి పెళ్లి కూతురుగా అలంకరించిన చేసిన తర్వాత తప్పనిసరిగా గౌరీ పూజ చేస్తారండి. ధారణ బ్రహ్మచారి ఒకముడికి కలిగిన జన్యం ఉంటుందండి. వరుడు గృహస్థాశ్రమం స్వీకరించడం తెలియజేయటానికి వరుడికి నూతన వెండి జన్యం ధరింపజేస్తారు. దీన్ని ఉత్తర జన్యం అని అంటారు. దీనివల్ల వరుడికి ఆరోగ్యము, ఆయుష్, నిత్యకర్మలు ఆచరించడానికి కలిగి. వధువును గంపలో తేవటం. పూర్వం మేనరికాలు జరిగేవండి. మేనమామల అంగీకారంతో వివాహం జరుగుతుందని వధువును మేనమామలు గంపలో కూర్చోపెట్టి మండపం వరకు తీసుకొస్తారండి. కొత్త వెదురు గంపను అలంకరించి దానికి పసుపు కొమ్ము కట్టి దానిలో పెళ్లి కూతురును కూర్చోపెట్టి మండపం వరకు తీసుకొస్తారండి. వరపూజ. కళ్యాణ మండపంలోకి వచ్చిన పెళ్లి కొడుకును కన్యాదాత సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపంగా భావించి కన్యాదాత వరుని కాళ్ళను పళ్ళెంలో పెట్టి కాళ్ళు కడిగి ఆ నీళ్లను తలపైన చల్లుకుంటారండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా కన్యాదాతలు ఇద్దరు కాళ్ళు కడిగి ఆ నీళ్లను తలపైన చల్లుకుంటారండి. కన్యాదానం. కన్యాదానం వల్ల తనకు బ్రహ్మలోకంలో నివసించే యోగ్యత కలగాలని, అగ్ని సోమ వాజప్రియ యాగాలు చేసిన పుణ్యఫలం లభించాలని, తనకి ముందు వెనుక 10 తరాల వారు బ్రహ్మలోకంలో నివసించాలని కన్యాదాత కోరుకుంటారండి. కన్యాదాత వరుని కాళ్ళు కడిగిన తరువాత కన్యను దానం చేస్తూ లక్ష్మీనారాయణకి కన్యాదానం చేశా అని భావిస్తారు. కొబ్బరి బోండం ఉన్న వధువు చేతుల్ని వరుడి చేతుల్లో పెట్టి నీటి మరియు ఆవు పాలతో దానం చేస్తారండి. బుద్ధిమంతుడు అయిన నీకు సాలంకృత సాధ్వి అయిన కన్యను నీకు దానం చేస్తున్నా అని అనుకుంటారు. బోండం ఉన్న వధువు చేతుల్ని వరుడి చేతులకి అప్పగించి కన్యాదాత వధూవరులు ఇద్దరిని ఆశీర్వదిస్తారండి. సెల్ల సుముహూర్తం రాకుండా వధూవరులు ఒకరినొకరు చూసుకోకుండా ఉండటం కోసం ఈ తెరని అడ్డు పెడతారండి. వరుడు పరమాత్మగాను వధువు జీవాత్మగాను మధ్యలో మాయ తెర తొలగటం వంటిది తెర తీయడం అండి. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకుంటారు. అప్పటిదాకా ఇది అడ్డుగా ఉంటుందండి. జీలకర్ర బెల్లం అండి. వధూవరులను ఎదురెదురుగా కూర్చోపెట్టి మధ్యలో తెరను పెట్టి నిశ్చితార్థ సమయంలో పెట్టిన ముహూర్తానికి వధూవరులు ఒకేసారి ఒకరి తలపైన ఒకరి జీలకర్ర బెల్లం పెట్టుకుంటారండి. బ్రహ్మరంధ్రం మాడుముకి అదిమి పెట్టుకుంటారు. అప్పుడు ఈ తెరను తొలగిస్తారండి. ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటారు. జీలకర్ర బెల్లం రెండు వేరు వేరు పదార్థాలు అయినప్పటికీ రెండూ కలిసి ఉంటాయండి. వధూవరులు కూడా వేరు వేరు మనస్తత్వాలైనా జీలకర్ర బెల్లంలాగా కలిసి ఉండాలని తన తలపైన పెట్టుకుంటారండి. ఈ మిశ్రమము ఒంటికి చలవ చేస్తుందండి. కాడి రెండు ఎడ్లు బండ్లలో ఎడ్లను అనుసంధానం చేస్తూ బండిని లాగేది కాడి అండి. కాడిలో సామరస్యము, అనుసంధానము, ఓర్పు, సహనము లాంటి అనేక గుణాలు ఉంటాయండి. 20 దర్భలను కలిపి 5 దర్భలుగా చుట్టి వధువు తలపైన ఉంచుతారండి. కాడికి ఎడమవైపు ఉన్న రంధ్రంలో మంగళసూత్రాలని ఉంచుతారు. భార్యాభర్తలు సంసారం అనే యాత్రలో ఒడిదుడుకులు లేకుండా ఉండాలని ఈ శక్తులను పాలధార ద్వారా, మంగళసూత్రాల ద్వారా, దర్భల మీదుగా వరుడి ద్వారా వధువుకి అనుసంధానం చేస్తారండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా చేస్తారన్నమాట. తలంబ్రాల చీరండి. ఇది మేనమామలు వధువును ఆశీర్వదిస్తూ ఇస్తారండి. ఇది తెలుపు లేక మరియు కోర రంగులో ఉంటుంది. 7 లేక 9 గజాల పొడవు ఉంటుందండి. వధువు ఈ వస్త్రాలను జీలకర్ర బెల్లం అయిన దగ్గర నుంచి గృహప్రవేశం అయ్యేంత వరకు ఈ వస్త్రాల్లోనే ఉంటుందండి. ఈ జ్యోతులను బియ్యపిండిలో కొంచెం బెల్లము, ఆవు నెయ్యితో కలిపి ప్రమిదలుగా తయారు చేస్తారండి. దీన్ని ఆవు నెయ్యిలోని తడిపిన ఒత్తులతో ఆకాశ దీపాలుగా వెలిగిస్తారు. వీటిని వధువు ఇంటి ఆచార ప్రకారం మరియు వరుడి ఇంటి ఆచారాన్ని బట్టి జ్యోతుల లెక్క ఉంటుందండి. వీటిని విడివిడిగా పళ్ళాల్లో పెట్టుకొని తీసుకువస్తారు. పెద్ద ముత్తైదువులు తమలోని శక్తిని వారి చేత పట్టుకున్న జ్యోతుల ద్వారా తలంబ్రాల చీర ధరించి ఉన్న వధువుని మండపం పైకి తీసుకువస్తారు. పూజ అండి. పళ్ళెంలో బియ్యం పోసి తాంబూలాలను ఉంచి తమలపాకుల్లో మంగళసూత్రాల నుంచి వధూవరుల చేత పూజ చేపిస్తారండి. ఈ మంగళసూత్రాలకి పసుపు, కుంకుమ, పూలు, అక్షంతలతో కూడా పూజ చేపిస్తారు. మంగళసూత్రాలను గౌరీదేవి అనుష్ఠాన దేవత కాబట్టి మంగళసూత్రాలకి పూజ చేపిస్తారు. వధూవరుల చేత ఈ మాంగళ్య పూజ చేపిస్తారండి. యోక్తధారణ. యోక్త అంటే 24 దర్భలతో చేసిన అతి పవిత్రమైన 32 అంగుళాల పొడవున్న సూత్రం అండి. ఇది వరుడు చేసే ప్రతి పనుల్లో వధువు తన వంతు సాయంగా నడుము కడతానని దీని అర్థం అండి. ఇది యజ్ఞోపవేతం వలె మంత్రతరంగాలను గ్రహించి ఆ ప్రకంకమలను శరీరానికి చేరవేసే శక్తి దీనికి ఉంటుందండి. వరుడు యజ్ఞోపవేతం ధరిస్తే వధువు యోక్తం ధరిస్తుందండి. దీన్ని వరుడి చేతుల మీదుగా వధువు నడుముకు కట్టిస్తారండి. ధారణ మంగళసూత్రాలకు గౌరీదేవి అనుష్ఠాన దేవత అండి. వీటిని బంగారంతో తయారు చేస్తారు. వీటిలో ఒకటి పుట్టింటి వారిదైతే మరొకటి మెట్టినింటి వారు చేయించడం ఆచారం అండి. 9 లేక 11 పోగులతో కలిసి ఈ తాళిని తయారు చేస్తారండి. హిందూ సాంప్రదాయంలో 3 అనే సంఖ్య ఒక ప్రధాన పాత్ర పోషిస్తుందండి. త్రిలోకాలు, త్రిమూర్తులు, త్రిగణాలు ఇలా మూడుతో కలిపి ముడిపడి ఉంటుందండి. మానవులకు స్థూల, సూక్ష్మ, కారణ అనే 3 శరీరాలు ఉంటాయండి. ఈ సమయంలో వేసే ముడి ఒక్కొక్క ముడి ఒక్కొక్క శరీరాందండి. వధూవరులు కేవలం బాహ్య శరీరంతో మాత్రమే కాకుండా మొత్తం 3 శరీరాలు కలిసి ఉండాలని 3 ముళ్ళు వేస్తారు శాస్త్రాలు చెప్తున్నారండి. తర్వాత అనంతరము పసుపు కుంకాలతో మాంగళ్యం మీద వేస్తారండి. వధువు అనంతరం వధువు దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. తర్వాత ఇరు కుటుంబ సభ్యులు వచ్చి వధూవరులను ఆశీర్వదిస్తారండి. ఈ లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.